ఏది
వాసు సార్, సార్ కొంచెం సైడ్ వచ్చి
మీకైతే
మీరు వెనక్కున్నా, మీరు ఎందుకు వెళ్ళిపోతారు ముందరకా?
మీకు ఎంత ఇచ్చింది కలెక్షన్కి? ఎయిట్ not seven. మళ్ళీ టెన్ పర్సెంట్ వస్తే ఎయిట్ ఎయిటీ సెవెన్ కదా. మీకు అంత ఐదు వందలు ఇవ్వాలా? అంత ఇచ్చింది ఎందుకంటే మీరు పెద్ద కంపెనీ పర్ఫెక్ట్గా చేస్తారు, ట్యాంక్ బిల్డింగ్ చేస్తారు, గవర్నమెంట్ చేస్తారు అని చెప్పి ఆర్డీఎఫ్ ఇచ్చాము. ఎలా చేస్తారు? ఎవరు చేసింది? మీరే కదా ఇక్కడ చేసింది, అంతకుముందు కాదా?
ఎందుకు
జిగ్మాన్ జిగ్మాన్ కదా అంతకుముందు చేసింది ఇక్కడ. జిగ్మాన్ వీళ్ళు ఎవరు అదే త్రీ ఇయర్స్ బ్యాక్ కాదు, జిగ్మానే. ఇది విశాఖపట్నం వీళ్ళే చేస్తారు.
Sir mask sir, sir mask sir, mask కొంచెం వెనకరా వాసు. Okay sir.
ఈరోజు ఎనభై ఐదు లక్షల లెగసీని గత ప్రభుత్వం వదిలేసిపోయింది. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అవకతవకలతో పది లక్షల కోట్ల అప్పుని ఈ ప్రభుత్వానికి వదిలేసిపోవటమే కాకుండా, అంటే అప్పులన్నీ ఎవరు కట్టాలంటే మనమే, మనం కట్టే ట్యాక్సులతోనే రీపేమెంట్. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను కూడా వదిలేసిపోయింది. అంతా ఇంత కాదు. అయితే ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి శానిటేషన్కి హై ప్రయారిటీ ఇస్తూ, గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడే గ్రీన్ అండ్ క్లీన్ అనే ప్రోగ్రాంలో చేయించారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్వచ్ఛాంధ్ర అనే యొక్క కార్పొరేషన్ పెట్టడం జరిగింది. భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పెడితే దానికి అనుగుణంగా ఆ యొక్క ప్రిన్సిపల్స్తోనే మన రాష్ట్రానికి స్వచ్ఛాంధ్ర అని పెట్టి అనేక కార్యక్రమాలు చేశాం. అనేకమైన ఎక్విప్మెంట్స్ కూడా కొనిచ్చాం మున్సిపాలిటీస్కి. కానీ ఎక్విప్మెంట్స్ అన్ని గత ప్రభుత్వం మూలపడేసింది. సరే, లెగసీ తీసుకుంటే ఎనభై ఐదు లక్షల లెగసీ. అయితే ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం రాగానే మొదటి అక్టోబర్ రెండవ తేదీ, అంటే లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నం అనౌన్స్ చేశాడు. రాబోయే వన్ ఇయర్లో కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల యొక్క లెగసీని పూర్తి చేయాలి, ఎక్కడా ఉంచకూడదని మున్సిపల్ శాఖ ఆదేశించడం జరిగింది. ఆ నేపథ్యంలో మున్సిపల్ శాఖ దీని మీద అధికారులతో అనేక దఫాలు డిస్కస్ చేసి, అనేక రకాలుగా డిస్కస్ చేసి రాష్ట్రంలో ఉన్న వాటిని క్లస్టర్స్ చేసి టెండర్లు పిలవటం జరిగింది. టెండర్లు ఇచ్చాం. అనేక కంపెనీలు టెండర్లో పెద్ద పెద్ద కంపెనీలు పాల్గొన్నారు. వాళ్ళు ఈరోజు లెగసీని ఎంతో వేగవంతంగా ఈరోజు చేస్తూ ఉన్నారు, ఎంతో వేగవంతంగా. ఇప్పుడు రోజు తీసుకుంటే యాక్చువల్గా అంటే వచ్చిన తర్వాత దాదాపు ఎనభై ఐదు లక్షలు, ఇప్పుడు మిగిలినది ముప్పై ఐదు లక్షలు. ఎనభై ఐదు లక్షలు నలభై లక్షలు క్లియర్ చేసాం. మరొక ముప్పై ఐదు లక్షలు ఉండేది. ఉండేది ఎంతంటే త్రీ అండ్ హాఫ్ మంత్సే ఉంది. ఈ నెలలో పదిహేను రోజులు, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ రెండుకు పూర్తి కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ మూడున్నర నెలల్లో ఈ బ్యాలెన్స్ ముప్పై ఐదు లక్షలు అయ్యేటట్టుగా వర్క్ చేస్తున్నాం రాష్ట్రం అంతా. ఈ నేపథ్యంలో తిరుపతి తీసుకుంటే తిరుపతిలో యాజ్ it ఈస్గా జిగ్మా అనే కంపెనీ వాళ్ళు యాక్చువల్గా టెండర్ దక్కించుకొని చేస్తున్నారు. వాళ్ళైతే ప్రజెంట్ రోజుకి రోజుకి తొమ్మిది వందల టన్స్ మాత్రం చేస్తున్నారు. అయితే రోజు ఇక్కడ రెండు వేల ఏడు వందల టన్నులు చేయాలి, చేస్తేనే అవుతుంది. అంటే తక్కువ చేస్తున్నారని నేను యాక్చువల్గా వాళ్ళకి వచ్చా. ఎక్కడైతే ఏజెన్సీస్ మనకిచ్చిన టార్గెట్ డైలీ డైలీ టార్గెట్ ఎక్కడ తగ్గుతుందో ఆ ప్లాంట్లు విజిట్ చేస్తున్నాను. ఆ నేపథ్యంలో విజిట్ చేశాను. అంటే మొన్న రివ్యూ చేస్తే విజయవాడలో, అమరావతిలో విజిట్ చేస్తే ఇంకొక రెండు ప్లాంట్లు పెడుతున్నాను సార్, ఉండే ప్లాంట్ కాకుండా ఆల్రెడీ మిషన్ కూడా వచ్చిందన్నారు, ఫోటోలు కూడా చూపించారు. అయినా ఫిజికల్గా పోయి చూస్తామనే దాంతో ఈరోజు యాక్చువల్గా రావటం జరిగింది. ఫిజికల్గా చూస్తే మిషన్స్ వచ్చున్నాయి, వాటిని ఇన్స్టాల్ చేయాలా. అదేవిధంగా పవర్ కనెక్షన్ కూడా లేకుండా ఉంటే జనరేటర్తో చేస్తు జనరేటర్ చేస్తున్నారు. ఇప్పుడే జేసీ గారికి కూడా చెప్పాను, ఇమీడియట్గా దాన్ని ఫాలోఅప్ చేయమని. ఎస్సీ ఎలక్ట్రికల్తో కూడా మాట్లాడితే ఇవాళే పంపిస్తానన్నారు. బహుశా దాన్ని కూడా ఒక నాలుగైదు రోజుల్లో వాళ్ళకి ఇస్తారు. ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్న లెగసీ అక్టోబర్ రెండవ తేదీకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం మచిలీపట్నం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పబ్లిక్లో ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఈరోజు మున్సిపల్ శాఖ పూర్తి చేసే విధంగా చేస్తుంది. అది చేస్తున్న అధికారులందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.